మ్యాడ్ సినిమాలో నటించిన Ananthika త్వరలో ఎనిమిది వసంతాలు సినిమాతో రాబోతుంది. Phanindra Narisetti డైరెక్షన్లో తెరకెక్కిన ఈ సినిమాను Maitree Movie Makers నిర్మించారు. ఈ నెల ఇరవైన రిలీజ్ అవుతున్న ఈ సినిమా Pre-release Event మంగళవారం గ్రాండ్గా జరిగింది. చిత్ర యూనిట్ సమక్షంలో జరిగిన ఈ ఈవెంట్లో స్టేజ్ మీద Ananthika పర్ఫార్మెన్స్ అదిరిపోయింది. అనంతికకి ఇది వచ్చు అది రాదన్నట్టు కాకుండా దాదాపు పదమూడు కళల్లో ఆమెకు ప్రావీణ్యం ఉందని తెలుస్తుంది. ఎనిమిది వసంతాలు ప్రీ రిలీజ్ ఈవెంట్లో శారీలో ఉన్న Ananthika ఓ పక్క క్లాసికల్ డాన్స్తో మెస్మరైజ్ చేయడమే కాకుండా మరోపక్క నాన్ చాక్తో చేసిన ప్రదర్శన ఆకట్టుకుంది. ఎనిమిది వసంతాలు సినిమాలో హీరోయిన్ పాత్రకు దర్శకుడు ఫణీంద్ర ఆమెను సెలెక్ట్ చేయడానికి రీజన్ కూడా తను రాసుకున్న బలమైన పాత్రకు అంతే బలమైన హీరోయిన్ కావాలని అనుకున్నాడు. అందుకు తగినట్టుగానే Ananthika ఈ సినిమాలో ఛాన్స్ అందుకుంది. మ్యాడ్ సినిమాలో ఆమె రోల్ చాలా చిన్నది. అయితే అందరి హీరోయిన్స్ లానే ఈమె కూడా అనుకున్నారు. కానీ ఎనిమిది వసంతాలు టీజర్లోనే ఆమె మార్షల్ ఆర్ట్స్ ప్రావీణ్యం చూసి షాక్ అయ్యారు. ఇక రీసెంట్గా రిలీజైన ట్రైలర్లో Ananthika ఎఫర్ట్స్ అందరినీ ఆశ్చర్యపరిచాయి. ఫైనల్గా సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో Ananthika స్టేజ్ మీద తన ప్రదర్శనతో అందరినీ సర్ప్రైజ్ చేసింది. అదేంటో కథలో చేయాల్సిన పాత్రలు వాటికవే వెతుక్కుంటాయి అన్నది Ananthika లాంటి వాళ్లను చూస్తే అర్థమవుతుంది. తప్పకుండా ఆమెకు ఉన్న ఈ కళలన్నిటికీ తగిన గుర్తింపు ఎప్పటికైనా వస్తుందని చెప్పొచ్చు. ఎనిమిది వసంతాలు సినిమా Emotional Love Story ఒక బలమైన స్త్రీ కథతో వస్తుంది. టీజర్, ట్రైలర్ ఇంప్రెస్ చేయగా సినిమా ఏమేరకు ప్రేక్షకులను మెప్పిస్తుందో చూడాలి. ప్రతి వారం రిలీజయ్యే పదుల సంఖ్యలో సినిమాల్లో చాలామంది హీరోయిన్స్ సిల్వర్ స్క్రీన్ ఎంట్రీ ఇస్తారు. కానీ ఆడియన్స్లో ఒక ఇంపాక్ట్ క్రియేట్ చేసే కథానాయికలు మాత్రం చాలా తక్కువ. తప్పకుండా అలాంటి క్రేజీ హీరోయిన్స్ సరసన చేరే సత్తా ఉన్న హీరోయిన్గా Ananthika తన టాలెంట్ చూపిస్తుంది. మరి ఎనిమిది వసంతాలు సినిమాతో Ananthika తన ప్రయత్నంతో ఎలాంటి ఫలితాన్ని అందుకుంటుందో చూడాలి.